ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి వచ్చే మెజారిటీ సీతారామపురం మండలం నుంచే ప్రారంభం కావాలని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ మరదలు కాకర్ల సురేఖ అన్నారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలంలో తెలుగుదేశం పార్టీ నూతన కార్యాలయాన్ని ఉదయగిరి ఉమ్మడి టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ మరదలు కాకర్ల సురేఖ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మండలంలో తెలుగుదేశం పార్టీకి బలమైన కార్యకర్తలు ఉన్నారని, వారందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి ఈసారి మండలంలో అత్యధికంగా మెజారిటీ వచ్చేలా కృషి చేస్తామన్నారు. ప్రజలంతా విజ్ఞతతో ఆలోచించి టీడీపీ అభ్యర్థులను ఎన్నుకోవాలని కోరారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా కాకర్ల సురేష్, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ కప్పా ప్రభాకర్రాజు, మండల టీడీపీ కోఆర్డినేటర్ చింతల శ్రీనివాసులు, మాజీ జెడ్పీటీసీ కల్వెల జ్యోతి, సర్పంచ్ భాగ్యకుమారి, చంద్రారెడ్డి, రాజశేఖర్, జనసేన మండల కన్వీనర్ శ్రీనివాసులు, జనసేన జిల్లా నాయకులు అల్లూరి రవీంద్ర, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సో మీరందరూ కలిసి బాబు గారు ముఖ్యమంత్రిగా చూడాలని నేను అనుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా మా బావగారిని సురేష్ గారిని గెలిపించాలి, అదేవిధంగా విపిఆర్ గారిని కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను.